బాబు, మీ వాళ్ళ ట్రిపుల్ రైడింగా?
Triple nine sir.
Triple riding చూపించు. మీ ఆర్సీ డ్రైవింగ్ చూపించు ఫస్ట్.
R C sir.
Helmet ఏది?
Driving driving licence.
Driving licence.
పని చేసుకుని వస్తున్నాను సార్.
ఏం పని చేస్తారు మీరు?
బయలుదేరి పని సార్, బయలుదేరి పని, మేస్త్రి పని, బయలుదేరి.
మేస్త్రి పని చేస్తారు.
అవును సార్.
ఆర్సీ ఆర్సీ చూపించండి. ఓకే, మరి ఎందుకు ట్రిపుల్ రైడింగ్ వెళ్తున్నారు వితౌట్ హెల్మెట్?
ఇక్కడే సార్ ఇల్లు.
ఇల్లు పక్కన ఉంటే మాత్రం ఆహా, అది కాదబ్బా, ఇప్పుడు జ- జరగాని ఏమైనా జరిగిందనుకో, ఫస్ట్ హెడ్ ఇంజూరీ అయితే ఫస్ట్ హెడ్కే కదా.
అవును సార్, పని లేట్ అయిపోయిందని ఇల్లు ఇక్కడని ఇక్కడ బా బాట తీసుకున్నాం కదా. అవును సార్.
హెడ్ ఇంజూరీ అయితే ఎంత ఖర్చు అవుతుంది తెలుసా నీకు? మీ ఇల్లు అమ్ముకోవాల్సి వస్తుంది.
ఎప్పుడు అటు వెళ్ళను సార్, ఎప్పుడు అటు వెళ్ళను సార్,
హెల్మెట్ ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోండి. ట్రిపుల్ రైడింగ్ పోతున్నారు, ఫైన్ అయ్యండి అబ్బా. ఫైన్ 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 వేసేసింది. Triple riding without helmet fine వేసేసింది, ఫైన్ వేసేసింది.
ఎప్పుడు వెళ్ళను సార్.
కార్ ఆపండి, కారు కూడా ఆపండి. ఉందా లేదా?
ఉంది సార్ ఆర్సీ యాక్షన్.
అది చూపించండి మరి.
వ్యాలెట్ అక్కడ పెట్టొచ్చాను సార్, వ్యాలెట్లో ఉండింది. మొబైల్ చేస్తాను ఫోటో.
ఆ, తీసుకోండి, తీసి తెప్పించండి. ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాలి, లేదంటే ఫైన్ వేస్తాం. ఏంది దీన్ని ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి. ఇది అంతేనా? ఓపెనా? ఓకే ఓకే. మీ ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్, మీ ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్ చూడండి. మీ డ్రైవింగ్ లైసెన్స్. లేడీస్ ఉన్నారు లెక్క. ఏంది ఇవంతా చాలా ఉన్నాయి?
బిల్డర్ సార్,
ఉం? ఏంటి ఇవన్నీ?
బిల్డర్ సామాన్ సార్, ఇంట్లో ఈ బిల్డర్ సారు.
ఇంటో
ఇక్కడ వర్క్ జరుగుతుంది, వస్తుంది అవి దానికి సంబంధించి.
ఓకే. మీ డ్రైవింగ్ ఆర్సీ Driving licence. మీ పేరు?
అజయ్ కుమార్ sir.
Ajay Kumar. Okay, మీ driving licence R C one, R C.
R C fitness
Okay. Seat belt వెళ్తాం. సీట్ బెల్ట్ సీట్ బెల్ట్ పెట్టుకుంటున్నారా? ఓకే.
పెట్టుకొని.
మీ డ్రైవింగ్ ఆర్సీ హెల్మెట్ ఏది?
ఇక్కడ షాప్ దగ్గరికి వెళ్తున్నాం సార్.
ఏ షాప్కి వెళ్ళినా సరే ఇక రోడ్డు దాటి రోడ్డు మీదకి వస్తున్నామంటే కంపల్సరీ హెల్మెట్ మెయింటైన్ చేయాలి కదా. ఎవరైనా సరే రోడ్డు మీదకి వస్తున్నామంటే కంపల్సరీ హెల్మెట్ మెయింటైన్ చేయాలి.
ఇక్కడే సార్ షాప్ మనకు.
ఎక్కడైనా ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. రోడ్డు మీదకి వస్తున్నప్పుడు ఏంటంటే సెల్ ఫోన్ డ్రైవింగా?
ఫోన్ కాదు సార్. లేదు లేదు సార్, ఫోన్ డ్రైవింగ్ లేదు సార్. ఫోన్ మాట్లాడలేదు. ఫోన్ మాట్లాడలేదు సార్, వర్క్లో ఫోన్ ఫోన్ మాట్లాడుతుంది వర్క్లో సార్.
సెల్ ఫోన్ డ్రైవింగా? సెల్ ఫోన్ డ్రైవింగ్ ఫైన్ వేసేసేయండి. లేదు, without helmet cell phone driving.
నేను ఫోన్ మాట్లాడలేదు సార్.
ఆహా, లేదండి, సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల ఏమైతే తెలుసా?
ఫోన్ మాట్లాడలేదు సార్ నేను.
సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల ఏమైతే తెలుసా?
యాక్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయితే
ఏమవుతుంది? నీ మైండ్ డైవర్ట్ అవుతుంది. దాంతోపాటు ఆ టైంలో ఏం జరుగుతుందో తెలియదు నీకు. అప్పుడు యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. మీ వల్ల మీరు కావచ్చు, లేదు వాళ్ళకి దెబ్బలు కావచ్చు, ఇంకేమైనా జరగవచ్చు. అటువంటిప్పుడు జాగ్రత్త ఉండాలి కదా.
కిరాణా షాప్కి వెళ్తాను సార్ ఇక్కడే బండి కూడా ఇక్కడే సార్.
జాగ్రత్త పడాలి. సెల్ ఫోన్ డ్రైవ్ పక్కగా బండి పక్కగా ఆపి మాట్లాడండి.
నేను నేను
నువ్వు అర్జెంట్ అంత అర్జెంట్ అయితే బండి పక్క ఆపి ఒక రెండు నిమిషాలు మాట్లాడి వెళ్ళిపోవచ్చు కదా.
వస్తాను.
అది ఇంపార్టెంట్ కదా, అది బండి పక్క ఆపేసండి ఆ టైంలో. నేను ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వండి,
ఆర్సీ అది బండి పైన ఇన్సూరెన్స్ ఉండే సార్.
లేదా బండి ఆర్సీ లేకపోతే నేను బండి పిఎస్ తీసుకెళ్ళిపోతాను. అది ఒరిజినల్ ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్ చూపించిన తర్వాత ఇస్తాను నేను.
ఆర్సీ రాలేదు సార్ బండికి, అట్లా ఇంకా అయ్యలేదు.
ఆర్సీ లేదు నెంబర్ ఎట్లా వేశారు?
ఫైనాన్స్ వాళ్ళు ఉన్నాయి సార్ వాళ్ళ దగ్గర.
అవునండి, ఫోటో తీసుకుంటారు కదా,
ఫోటో నాకు ఆర్సీ ఇంటికి వస్తాను, ఇంటికి వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరికి వెళ్ళిన సార్.
మరి ఫోటో తీసుకోండి, ఫోటో తీసుకుని నాకు చూపించండి.
లైసెన్స్
వితౌట్ ఆర్సీ నేను బండి పంపను,
అంటే ఆర్సీ నాకు ఇంతవరకు రాలేదు సార్. అది
లేకపోతే బండి పంపండి. నీ బండి అని మా ప్రూఫ్ ఏంటి?
బండి
మీ బండి మా ప్రూఫ్ ఏంటి?
అంటే నాకు ఆర్సీ బండి పైన
ఆర్సీ లేకపోతే నేను బండి ఇవ్వను నీకు. అది తీసుకోనండి, ఒరిజినల్ ఆర్సీ లేవు, ఆర్సీ నాకు ఆర్సీ చూపించండి, లేకపోతే బండి ఇవ్వను నేను.
బండి పేపర్లు.
మీ బండి మీద ప్రూఫ్ ఉండాలి నాకు. ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్ ఉందండి, అది ఆర్సీ డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ అబ్బాయి, తెప్పించమని. బండి తీసుకోండి, బండికి తీసుకోండి. చూడండి ఒకసారి చూడండి, ఆర్సీ చూసిన తర్వాత కన్ఫర్మ్ చేయండి నాకు. ఉందా అండి మీది? ఇది వేరే ఆర్సీ అండి, ఇది దీని R C.
Sir
Driving licence driving licence ఇవ్వండి నాకు. ఇది దీని R C. Okay, very good.
Bus ఎక్కేటప్పుడు అదే పని చూసుకొని ఎక్కుతారు.
Compulsory maintain మన మనకి మంచిదండి, అంతేం లేదు.
మనం కరెక్ట్ ఉంటే మీతో ఇబ్బంది ఉండదు.
ఆహా, మాతో ఇబ్బంది కాదండి, ఏదైనా సరే మీ మంచి కోసం.
ఆ, అంటే మీరు ఇట్లా సడన్గా ఆపి
అది ఒకటి విషయం అండి, హెల్మెట్ పెట్టుకోవడం అనేది మీకోసమే, Head injury కాకుండా ఉండడానికి.
అవునవును correct.
ఇన్సూరెన్స్ చేయించుకుని మీకోసమే, ఎందుకంటే జరగడానికి చెప్తే మీకు క్లెయిమ్ అవ్వడానికి, లేకపోతే బండి క్లెయిమ్ అవ్వడానికి.
I'm a son of ex service.
So మీకు అన్నీ తెలుస్తాయి కదా. ఇప్పుడు మేము అది మీ మంచి, అన్నీ మీ మంచి కోసమే. చూపించారండి, అన్నీ ఉన్నాయా?
చూపిస్తాం సార్.
ఓకే ఓకే, హెల్మెట్ వేసుకోండి.
నెక్స్ట్ ఆఫీస్.
వెహికల్ పేపర్ చూపించండి, మొన్ననే రిజిస్ట్రేషన్.
కొత్త బండియా? మరి టీఆర్ నెంబర్ ఏది?
అదే సార్, దాన్ని మొన్ననే చూపి మొన్న
ఇందులో కాదండి, బండి మీద ఉండాలి కదా.
అదే వేస్తున్నారు వేయలే వాళ్ళు, మొన్ననే
ఎన్ని రోజులు తీసుకొని తీసుకొని ఎన్ని రోజులు అవుతుంది?
one month forty forty days ఏమైంది.
ఫార్టీ డేస్ అంటే టీఆర్ నెంబర్ కాదండి, ఈ పార్టీకి రిజిస్ట్రేషన్ అయిపోవాలి.
రిజిస్ట్రేషన్ అయిపోయింది సార్, కాకపోతే నెంబర్ ప్లేట్ ఇవ్వలేదు, మొన్ననే అయిపోయింది.
ఓకే, దాని అప్పుడు టీఆర్ నెంబర్ అయితే ఉండాలి కదా.
అదే ఇస్తున్నారు, మీరు రేపు రమ్మన్నారు.
అది కాదబ్బా, టీఆర్ నెంబర్ అనేది ఏ రోజు ఉంటుంది తెలుసా? మనం తీసుకున్న రోజు నెక్స్ట్ డే ఇస్తారు టీఆర్ నెంబర్.
అదే వాళ్ళు వేయలేదు సార్, అది కాకపోతే పేపర్స్ ఇచ్చారు టీఆర్ నెంబరు వేసుకుంటాం సార్.
మరి టీఆర్ నెంబర్ వేసుకోవాలి కదా నువ్వు.
దసరాకు పోయి వచ్చినాం,
అరే అది కాదు భయ్, టీఆర్ నెంబర్ ఎప్పుడు వేసుకుంటారు?
రేపు వేసుకుంటాం. దసరాకు పోయి వచ్చినాం సార్, నిన్ననే వచ్చినాం నైట్.
అసలు నీకు అర్థమవుతుందా ఏమన్నా?
అర్థమవుతుంది.
ఏం అర్థమైంది?
టీఆర్ నెంబర్ అదే రోజు వేసుకోవాలి, ఇస్తారు.
మరి ఎప్పుడు టీఆర్ నెంబర్ని బండి కొన్న రోజు వేసుకోవాలి కదా.
అదే సార్, ఆ రోజు వేసుకుంటాం వేసుకుంటాం
ఇప్పుడు దీని మీద దొంగతనం జరగవచ్చు, ఏమైనా జరగవచ్చు, మాకు ఎట్లా చేస్తుంది?
సార్. రేపు మార్నింగ్ ఫస్ట్ అవర్స్లో అదే వేస్తాం.
దీని మీద ఏమైనా జరగవచ్చు కదా. టీఆర్ నెంబర్ లేదు, ఏ నెంబర్ ప్లేట్ లేకపోతే ఏమైనా జరగవచ్చు కదా దీని మీద. మీరు ఏమైనా చేయగలుగుతారు కదా.
మీకే సేఫ్ అంటున్నారు.
మిమ్మల్ని ఇప్పుడు మేము దొంగతనం పెట్టి ఎట్లా నమ్మకూడదు? మేము దొంగ ఫిక్స్ అవుతాం, ఏ విధంగా నువ్వు ప్రూవ్ చేయగలుగుతావు నేను దొంగ కాదని చెప్పేసి?
మార్నింగ్
ఏ విధంగా ప్రూవ్ చేసుకుంటారు చెప్పండి, మీరే చెప్పండి. దానికి బండికి లైసెన్స్ మొత్తం కంపల్సరీ మెయింటైన్ చేయాలి. అవి ఇప్పుడు దానికి ఆర్సీ కానీ టీఆర్ నెంబర్ కానీ కంపల్సరీ మెయింటైన్ చేయాలి.
రేపు మార్నింగ్
ఇమీడియట్గా టీఆర్ నెంబర్ ఆర్సీ వచ్చింది కదా, so RC number TR పెట్టేసండి, రేపు Immediate పెట్టండి.
okay okay sir. Okay
రాలేదు sir.
గోబా Suryanarayana with without number plate fine కొట్టు, వితౌట్ నెంబర్ ఫోన్ కట్టి. సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అండి ఇది. యాక్చువల్గా ఒకప్పుడు ఏం జరిగేదంటే, మన ఇంట్లో ఏదో బంగారం పెట్టినా లేదా డబ్బులు పెట్టుకున్నా సరే ఎవరైనా సరే దొంగ రావాలంటే ఇంటికి లాక్ బ్రేక్ చేయడం కానీ లేదంటే ఇంటికి కన్నమేసి కానీ వచ్చేసి దొంగతనం చేసుకుని పోయేవాడు. ఇప్పుడేమవుతుందంటే అవన్నీ ఏం సిస్టమ్ అవసరం లేదు, అన్నీ ఆన్లైన్ సిస్టమ్. ఆన్లైన్లో మన మనకి తెలియకుండానే మన దగ్గర ఉన్న డబ్బులన్నీ, డబ్బులు కాదు ఏదైనా కావచ్చు, వాడు దొంగతనం చేసుకుని పోతున్నాడు. ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉన్నాయి. ఇప్పుడు స్మార్ట్ ఫోన్ అంటే జస్ట్ అయితే ఒక కంప్యూటర్. ఆ కంప్యూటర్ని ఏం చేస్తున్నాడు అంటే తాను సింపుల్గా మీకు తెలియకుండానే మీ యొక్క ఓటీపీని కానీ లేదంటే మీ అకౌంట్లో ఉన్న డబ్బులు కానీ తాను మీకు తెలియకుండానే దొంగతనం చేసుకుంటూ పోతున్నాడు. కొన్నిసార్లు మీకు ఫోన్ చేస్తాడు, ఫోన్ చేసి మీ ఓటీపీలా మీకు ఫలానా దగ్గర ఏమైనా సరే సంబంధించిన ఓటీపీ అడగడం కానీ లేకపోతే ఇంకా సంబంధించి వేరే అడిగి మీకు తెలియకుండానే అవన్నీ మీకు చెప్పడం ద్వారా మీ అకౌంట్లో ఉన్న డబ్బులని కాల్ చేయడం జరుగుతుంది. ఈ మధ్య అటువంటి కేసులు చాలా నెంబర్ ఆఫ్ కేసులు అవుతున్నాయి ఈ మధ్య. ఇంకో విషయం ఏంటంటే వాట్సాప్ ద్వారా కొన్ని కొన్నిసార్లు మీకు వాట్సాప్ ద్వారా ఫోన్ కాల్ చేసి న్యూడ్ కాల్స్ చేయడం వల్ల మీరు దాన్ని భయపడి ఆ న్యూడ్ కాల్స్ ఉంటే దాని ఫోటో వాడు తీసుకుంటాడు. ఫోటో తీసుకొని మీకు తర్వాత ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి మేము బెదిరిస్తాడు, నీ న్యూడ్ కాల్ ఉంది నీ నా దగ్గర ఉంది కాబట్టి మేము మీరు డబ్బులు పంపిస్తే పర్వాలేదు, లేదంటే మాత్రం ఇది మీకు బ్లాక్మెయిల్ చేసుకుంటూ చేస్తుంటాడు అతను. సో వాటి ద్వారా ఏమవుతుందంటే మీకు భయపడి అతనికి మీ అకౌంట్లో డబ్బులు వేస్తూ ఉంటారు. అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో అటువంటి ఏమైనా జరిగితే మాకు ఎమ్మటి మీరు కంప్లైంట్ ఇస్తే మేము కేసు చేస్తాం దాని మీద. ఇంకోటి వాట్సాప్ ద్వారా కానీ లేకపోతే మీ ఫోన్కి ఏదైనా కాల్స్ వస్తాయి. కాల్స్ వచ్చేసి మీకు ఏం చేస్తారంటే మా పార్ట్ టైం జాబ్లు ఉన్నాయి ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్తూ ఉంటారు. దానికి ఏంది మరి పార్ట్ టైం జాబ్ ఉంది కదా అని చెప్పేసి మనం మనం అతను అడిగే ఆధార్ కార్డ్ నెంబర్లు కానీ లేదా ప్యాన్ నెంబర్లు కానీ లేదా ఓటీపీ కానీ చెప్పడం ద్వారా అతను ఏం చేస్తాడంటే మీ యొక్క ఓటీపీని తీసుకొని మీ అకౌంట్లో ఉన్న డబ్బులని కాల్ చేస్తాడు. అలా కూడా జరిగే అవకాశం ఉంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మీకు గేమ్స్ ఇస్తాడు అతను వాట్సాప్ ద్వారా, కొన్ని ఇన్స్టాగ్రామ్ లింక్ చేసి మీకు కొన్ని గేమ్స్ ఇస్తాడు. ఆ గేమ్స్ ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే కొన్ని స్టెప్స్ ఇస్తాడు. అంటే ఈ స్టెప్ ద్వారా మీకు ఎంత అమౌంట్ ఇస్తాం, ఈ స్టెప్ ద్వారా ఇంత అమౌంట్ ఇస్తామని చెప్పేసి చేస్తూ ఉంటాడు. ఆ విధంగా మీరు ఫస్ట్ స్టార్టింగ్లో మీకు కొంత డబ్బులు వేస్తాడు. ఆ తర్వాత అది మీరు చూసి అరే మాకు డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి ప్రతిసారి మీరు ఇంకా ఇంకా వెళ్తూ ఉంటారు. అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో కొంత డబ్బు ఇస్తారు, తర్వాత మీరు ఎక్కువ ఎక్కువ డబ్బులు వేయించే దాని ద్వారా అతను మీ డబ్బులను కాల్ చేస్తూ ఉంటాడు. అలాగే లక్షల్లో కూడా పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇటువంటి చాలా జరిగే అవకాశం ఉంది కాబట్టి అటువంటి వాటి దూరంగా ఉండేసి మీకు అటువంటివి అనిపిస్తే one nine three zero one nine three zero నెంబర్కి టోల్ ఫ్రీ నెంబర్, ఇది టోల్ ఫ్రీ నెంబర్. ఈ నెంబర్కి కాల్ చేస్తే ఎమ్మడి వాళ్ళు మీ యొక్క ఏదైనా డబ్బులు పోతే విత్ ఇన్ వన్ అవర్లో మీరు ఫోన్ చేస్తే బాగుంటుంది. వన్ అవర్లో ఫోన్ చేస్తే మీ అమౌంట్ ఫ్రీజ్ అయిపోతాయి, మీ అమౌంట్ మీకు వచ్చే అవకాశం ఉంది.
Gold
సార్.